ఓం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో శ్రీ విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశుల ఫలితములు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. అశ్విని నక్షత్రం 4 పాదాలు అనగా చు, చే, చో, లా అనేటువంటి 4 అక్షరాలలో మొదటి అక్షరంగా పేరు కలిగిన వాళ్ళు లేదా జన్మ నక్షత్రం అశ్విని నక్షత్రంలో ఉన్నవారు. అలాగే భరణి నక్షత్రం లీ, లు, లే, లో అనే 4 అక్షరాలు భరణి నక్షత్రం జన్మ నక్షత్రంగా కలిగిన వాళ్ళు. అలాగే కృత్తికా నక్షత్రంలో మొదటి పాదం ఆ అనే అక్షరంతో ఉన్నవాళ్ళు. అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం ఈ 9 పాదాలు కూడా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఈ సంవత్సర ఫలితం మనం తెలుసుకుందాం. మొదటగా రాజ్యపూజ్యము, అవమానము. మొదటగా చూస్తే కనుక రాజ్యపూజ్యం 5గా, అవమానం 7గా చెప్పబడుతోంది. రాజ్యపూజ్యం తక్కువగా ఉంది, అవమానం కాస్త ఎక్కువగా ఉంది. మాట తీరులో సమయస్ఫూర్తిగా ఉంటూ, ఓర్పుతో ఉంటూ, నిదానంగా వ్యవహారాల్ని చక్కబెట్టుకుంటూ, కొంత నిదానించి మాట్లాడడం, నిదానించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు ఈ యొక్క సంవత్సరం అనేక విషయాల్లోంచి బయటపడతారు. అదేవిధంగా ఆదాయము, వ్యయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయము అనగా ఖర్చు 14గా చెప్పబడుతుంది. చాలా ఎక్కువగా ఖర్చు ఉంది, తక్కువ ఆదాయం ఉంది. భయపడిపోవాల్సిన పనేం లేదు. ఒక్కొక్కసారి శుభమూలకమైనటువంటి ఖర్చులుంటాయి. ఓ ఇల్లు కట్టడమో, పెళ్లి చేయడమో, భూములు కొనుక్కోవడమో, ఆస్తులు కొనుక్కోవడమో కూడా ఖర్చు ఉంటుంది. అదేవిధంగా ఈ ఆదాయ వ్యయాలను బట్టి కూడా సంవత్సరాన్ని మీరు ఆలోచన చేసుకుని నిదానంగా ఈ ఖర్చుల్ని, ఆదాయాన్ని బట్టి ముందుకు సాగాలి. ఆదాయ వ్యయాల్లో చాలా తారతమ్యం ఉంది. కాస్త చూసి ఆచితూచి ఖర్చు పెట్టడం, ధనాన్ని ఆలోచించి ఖర్చు పెడుతూ నిర్ణయాలు తీసుకోవడం చేయటం మంచిది. ఇక రాశి ఫలితాన్ని మనం తెలుసుకుందాం. మేషరాశి యొక్క ఫలితాన్ని. ఈ సంవత్సరం మనకి గురువు చూస్తే గనక గురుగ్రహం 3వ స్థానంలోకి మే 14వ తేదీ రాత్రి తెల్లవారుజామున 15 అనగా గురు మార్పిడి జరుగుతోంది. వృషభంలోంచి మిథునంలోకి 3వ స్థానంలోకి స్థానచలనం, సంచారం జరుగుతోంది. అదేవిధంగా శని ఈ సంవత్సరం 12వ స్థానంలోకి అనగా మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఏలినాటి శని ప్రారంభమవుతోంది మేషరాశి వారికి. 7.5 సంవత్సరాల శని, సాడేసాత్ అంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. విశేషంగా ఈ శని యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల చాలా విషయాలలో ఆటంకాలు కానీ, ధన విషయాల్లో, మాట పట్టింపు విషయాల్లో ఇబ్బందులు కానీ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. విశేషంగా ఏలినాటి శని ప్రారంభమవుతోంది, 12వ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. అదేవిధంగా రాహువు ఈ సంవత్సరం 12వ ఇంట, అదేవిధంగా కేతువు 7వ ఇంట సంచారం జరుగుతోంది. ఈ యొక్క రాహుకేతువుల యొక్క సంచారం వల్ల కొంత కేతువు వల్ల శుభం జరిగినా రాహుకేతువుల యొక్క స్థితిని కూడా మధ్యమంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు ఏలినాటి శని ప్రభావ నివృత్తికై శని త్రయోదశుల విశేషమైన రోజుల్లో శనికి తైలాభిషేకాలు, శని యొక్క ఆరాధనలు, శని హోమము, శనికి సంబంధించిన దానాదులు అంటే నల్ల నువ్వులు, ఇనుప వస్తువులు, అలాగే నల్లటి వస్త్రము, నువ్వుల నూనె ఇత్యాదివి దానం చేయడం, 19 శనివారాలు శనికి తైలాభిషేకం, 19 సార్లు శని భగవానుడికి ప్రదక్షిణలు చేయడం, శనివార నియమాలు పాటించడం, జమ్మి చెట్టును బాగా ఆరాధించడం వలన ఈ శని యొక్క ప్రభావం తగ్గి శుభములు జరిగేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా గ్రహస్థితులు చూసినప్పుడు కొంత అనుకూలమై కొంత అననుకూలమై మధ్య మార్గంగా చెప్పొచ్చు. ఈ యొక్క మేషరాశి వారు ఈ సంవత్సరం కాస్త మధ్యమంగా ఫలితాలు ఉంటాయి కాబట్టి ఆలోచించి ఆచితూచి ముందుకు వెళ్ళడం మంచిది. విద్యార్థులకు మంచి ఫలితాలే ఉంటాయి. ఉద్యోగస్తులకు ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా కాస్త మీ యొక్క సమయస్ఫూర్తితో బయటపడతారు. వ్యవసాయదారులకు అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. విదేశీ ప్రయాణం చేసేవాళ్ళు కాస్త ఆలోచించి, విదేశంలో ఉండాలనుకున్న వాళ్ళు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అనారోగ్య ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు కాస్త ఆరోగ్యాన్ని సరిచూసుకోవడం మంచిది. ఔషధ సేవనం అంటే మందులు వాడడం అవి సమయం ప్రకారంగా వాడుకోవడం మంచిది. ఆరోగ్యాన్ని ఒకటికి రెండు విధాలుగా ఆలోచించి ఆరోగ్యంపై దృష్టి పెట్టడం మంచిది. అనారోగ్యాలు ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా నిర్ణయాలు, ధనాన్ని ఇవ్వటము లేదా అప్పు తెచ్చుకోవడం విషయంలో కూడా ఆలోచించి, ఎందుకంటే వ్యయంలో శని భగవానుడు ఉన్నాడు, గురుబలం కూడా తగ్గిపోతుంది, మూడవ స్థానంలోకి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా మీకు చెప్పదగిన సూచన. మేషరాశి వారికి మొత్తం మీద ఈ విశ్వావసునామ సంవత్సరం మధ్యమంగా ఉంది. విశేషంగా వీరు సూర్యుణ్ణి ఆరాధించడం, అదేవిధంగా ఆంజనేయ స్వామిని, శని భగవాన్ని ఆరాధించడం, రుద్రాభిషేకం 3 నెలలకు ఒక్కసారన్నా ఆ పరమేశ్వరుడికి రుద్రాభిషేకం జరిపించడం చాలా మంచిది. శని దానాదులు చేయడం మంచిది. శుభం.